చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు డీసీసీబీలో పలువురు అధికారులు, సిబ్బందిపై త్వరలోనే క్రమశిక్షణా చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐదేళ్ల వైసీపీ పాలనలో డీసీసీబీలో ఆర్థిక విధ్వంసం, కోట్లాది రూపాయల అవినీతి తదితర ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పాలకవర్గం, అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, రుణాల మంజూరులో వైసీపీ శ్రేణులకే పెద్దపీట వేయడం, కమిషన్లకు తెరతీయడం, ఉద్యోగ నియామకాల్లోనూ అవకతవకలకు పాల్పడడం తదితరాలపై ప్రభుత్వ ఆదేశాల మేరకు డీఆర్ఓ మోహన్ కుమార్ విచారణ జరిపి కలెక్టర్ సుమిత్ కుమార్కు నివేదిక ఇచ్చిన విషయం తెలిసిందే. విచారణలో ఈ అంశాలన్నీ నిజమేనని తేలినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఆ రిపోర్టును కలెక్టర్ గతవారం డీసీఓ లక్ష్మికి అందిస్తూ అక్రమార్కులపై తదుపరి చర్యలకు సిఫార్సు చేశారు. త్వరలో జరగనున్న సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. దోషులుగా తేలిన అప్పటి వైసీపీ నాయకులు, బ్యాంక్ చైర్పర్సన్ రెడ్డమ్మతో పాటు సెవెన్ మెన్ కమిటీ సభ్యులందరి ఆస్తుల జప్తుకు చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. మరోవైపు అప్పటి వైసీపీ నాయకుల అడుగులకు మడుగులొత్తి బ్యాంకు ఆస్తులను, నిధులను పప్పు బెల్లల్లా అందించిన ఇరవై మందికి పైగా బ్యాంకు అధికారులు, సిబ్బందిపై ఇంక్రిమెంట్ కట్ వంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోనున్నారు. వీరిలో కొందరిపై వేటు పడే అవకాశం కూడా ఉంది. ఐదేళ్లు బ్యాంకు చైర్పర్సన్గా రెడ్డమ్మ ఉన్నప్పటికీ వైసీపీ నేత అయిన ఆమె భర్త కృష్ణమూర్తి సమావేశాల్లో కూర్చోవడం, అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగేది. బ్యాంకు అధికారులతో కొందరు డైరెక్టర్లు కుమ్మక్కై రుణాలకు సంబంధించిన ప్రతి ఫైల్కు పది శాతం వసూలు చేసి మంజూరు చేసేవారు. అప్పటి మంత్రి అండదండలతో పాలకవర్గ సభ్యులు వారి బంధువుల పేర్లతో రికార్డుల్లో లేకుండా పది కోట్ల మేర రుణాలు తీసుకున్నారు. ఒక్క పైసా కూడా ఎవ్వరూ చెల్లించలేదు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన బ్యాంకు ఉద్యోగుల నియామకాల్లోనూ అక్రమాలు జరిగాయి. ఒక్కొక్కరి నుంచి పది లక్షల మేర వసూలు చేసినట్లు ప్రచారం జరిగింది. ఆ మొత్తాన్ని అధికారులు, పాలకవర్గం యాభై, ఇరవై ఐదు, ఇరవై ఐదు శాతాల మధ్య పంచుకున్నారు. డబ్బులిచ్చి ఉద్యోగాలు పొందని సిబ్బంది పాలకవర్గ సభ్యుల చుట్టూ తిరిగినా పైసా కూడా వెనక్కి రాలేదు. టర్మినేట్, సస్పెండ్ అయిన ఉద్యోగుల నుంచి కూడా భారీ మొత్తాలు తీసుకొని ఉద్యోగాలిచ్చినట్లు ఇటీవల జరిగిన విచారణలో తేలింది. అటెండర్, వాచ్మెన్ నియామకాల్లో గోల్మాల్, ఓటీఎస్, అమూల్ రుణాల పేరిట అక్రమార్జన అంశాలపై ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన వార్తలపై విచారణ అధికారి సమగ్ర విచారణ జరిపి కలెక్టర్కు నివేదిక ఇచ్చారు. త్వరలో జరిగే బ్యాంకు బోర్డు సమావేశంలో ఆస్తుల జప్తు, ఉద్యోగులపై క్రమశిక్షణా చర్యలు, ఇంక్రిమెంట్ కట్ వంటి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.